ఫిలేమోను కుటుంబంలో ఒక సంఘం ఎదుగుతుంటే ఏమండి, అందరూ ఆ ఇంట్లోకి అడుగు రావడానికి అందరితో సమాధానం కలిగి క్షమ తగ్గవలసిన సమయంలో తగ్గి ఉంటాడు, క్షమాపణ అడగవలసిన సమయంలో క్షమాపణ అడుగుంటాడు. అందరూ ఎవరు తన వలన ఇబ్బంది పడకున్నట్టు తన ప్రవర్తన మార్చుకొని ఉంటాడు. మన ప్రతి ఇల్లు ఏమండి ప్రభువుని ప్రభు కొరకు మనుషుల్ని ఆకర్షించేది ఇల్లుగా ఉండాలి. మనల్ని బట్టి దేవుని సన్నిధికి రాకుండా ఎవరు ఆటంకపరచకూడదు. వారి జీవితాలు కలిగే నష్టాలకు ఎవరు కారణం? మనమే కారణమైపోతాం. అవును కదండి? కనుక తన ఇంటిని ఆయన సంఘము సంఘానికి ఇచ్చాడండి. ఆయన ఇంటిని సంఘానికి ఇచ్చాడు. ఇంక చూడండి, సమరయ స్త్రీ గురించి ఒక మాట ఉంది. ఏమనంటే ఆమె అంటున్నారు, ఆమెను బట్టి అనేకులు యేసుప్రభునందు విశ్వాసం ఉంచారండి. ఎవరిని బట్టి? ఒక పాడైపోయిన స్త్రీ అండి, వేశ్య అండి ఆమె. ఆమె జీవితం మంచిది కాదండి. మధ్యాహ్నం పూట బావిదారికి వచ్చి నీళ్ళకు వస్తుంది. ఎందుకంటే ముఖం చూపించలేక ఎవరికి. ఆ ఊర్లో ఎంతమంది పాడైపోయారో ఆమెను బట్టి, ఎంతమంది కుటుంబాలు చిన్న భిన్నమైపోయాయో. ఒకరోజు ప్రభు ఆమెను దర్శించాడు, ఆమె బ్రతుకు మారింది. ఆమె వెళ్ళి చెప్పింది, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడిని కనుగొన్నాను, ఆయన మెస్సయ్య కాడంటే అక్కడ రాయబడమాట. ఆ స్త్రీని బట్టి, ఏ స్త్రీ? సమరయ స్త్రీ, పాడైపోయిన స్త్రీని యేసయ్య బాగు చేశాడే. ఆ స్త్రీని బట్టి, ఆమె మాటను బట్టి, ఆమె ప్రవర్తన బట్టి, ఆమె జీవితాన్ని బట్టి అనేకులు యేసుప్రభునందు ఒక్కరు విశ్వసించారా నిన్ను బట్టి? నిన్ను బట్టి ఒక్కరైనా ప్రభువుని నమ్ముకున్నారా? చెప్పగలిగే చెప్పగలుగుతా మనం ఇచ్చే ఇదిగో నన్ను బట్టి ఇదిగో ఒక్కరు ప్రభు నమ్ముకున్నారు చెప్పగలమా? ఒట్టోళ్ళంగా మనం ఉండకూడదంట. దేవుని కొరకు మనం ఫలించే వారంగా ఉండాలంట. దేవుని కొరకు మనుషులు సంపాదించుకునేవారు. మీరు లోకమునకు ఏమన్నాడు ఆయన? ఉప్పు, ఇంకా దీపము అన్నాడు, వెలుగు అన్నాడు. పేరు మాత్రం వెలుగు, చీకటి ఉందేమో. ప్రభు కొరకు మనుషుల్ని మనం సంపాదించే వారంగా ఉండాలి. మూడవది. నాలుగవది చెప్తాను. రెండవ వచనంలోనే, మొదటి వచనంలోనే పౌలు అంటాడు, ఫిలేమోను మా ప్రియుడును జత పనివాడు. నేను ముగిస్తాను. జత పనివాడు, అది జత పనివాడు అంటే మాతో కలిసి పనిచేసేవాడు అని అర్థం. అవును కదా? మాతో కలిసి అంటే ఏం పని చేస్తున్నాడు పౌలు? దేవుని సంఘాన్ని కడుతున్నాడు. అంటే ఇప్పుడు ఫిలేమోను ఎవరంటే మాతో కలిసి కట్టేవాడు, కూల్చేవాడు కాదు. మాతో కలిసి కట్టేవాడండి, కూల్చేవాడు కాదు. అవును కదా. ఇంకో మాట కూడా చూడండి, కొలొస్సీ పత్రిక రెండు ఆరు ఏడులో మీరు ఇంటి వల్లే కట్టబడుచున్నారు అంటాడు. మనము ఇంటి వల్లే కట్టబడుచు, ఆ మాట చదవండి.
కావున మీరు ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారైన వారై ఇంటి వలె కట్టబడుచు.
అది మీరు ఇంటి వలె కట్టబడుచున్నారు అన్నాడు. కొలసి సంఘంతో అంటున్నాడు. కట్టేది ఎవరు? ఫిలోమోనా. దేవుడు ఎవరి ద్వారా కడుతున్నాడు? పౌలు ద్వారా. అంటే ఇప్పుడు అంటే పౌలు ఏం చేస్తున్నాడు? వాళ్ళని కడుతున్నాడు. ఆ పనిలో ఎవరు సహాయకారిగా ఉన్నాడంట? ఫిలేమోను. సంఘము కట్టే విషయంలో, అభివృద్ధి పరిచే విషయంలో, సంఘము ఎదిగే విషయంలో సహకరించే వ్యక్తిగా ఉన్నాడండి. ఎవరు? ఫిలేమోను. అది మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో కూడా రాళ్ల వల్లే కట్టబడుతున్నాం. ఒక కట్టడం కట్టబడాలంటే ఒక రాయి మీద ఒక రాయి కట్టాలి. ఒక రాయి ఒక రాయి కట్టేవాడు కడుతుంటే కట్టడానికి సహాయపడే వాళ్ళు ఉండాలి కదా, ఉంటారు కదా. నాకు ఒక వీడియో క్లిప్ ఒకసారి వచ్చింది, దాంట్లో చూశాను. ఒక బేల్దారి కడుతున్నాడు, అతనికి ఇటుకరాయి ఒక ఒక వ్యక్తి హెల్పర్ అందిస్తూ ఉన్నాడు. పెట్టుకుంటే వెళ్ళి కట్టుకుంటే వెళ్ళిపోయాడు, ఒక ఒక లైన్ వేసుకుంటే వెళ్ళిపోయాడు బేల్దారి. కట్టేసి ఇటు చూసేటప్పటికి ఆ లైన్ లేదు. ఏమంటే ఈయన కట్టుకోటి పోవటంలో చూసుకుంటున్నాడు ఈ బేల్దారి. ఆ హెల్పర్ ఉన్నాడు కదా, ఒక రాయి ఇచ్చాడు, పెట్టుకున్నాడు, ఇంకో రాయి ఇచ్చాడు, మూడో రాయి, నాలుగో రాయి పెట్టాడు. అక్కడ అందుబాటులో వాడికి రాయిలు లేవు. ఎవరికి? ఆ సహాయం చేసేవాడికి, హెల్పర్కి. కానీ ఏం చేశాడు, మొదలు పెట్టిన రాయి ఎత్తి ఇచ్చాడు ఈయనకి. ఈయన పెట్టుకుంటా పోతున్నాడు, ఆ పక్క నుంచి ఒక్కొక్క రాయి ఎత్తి ఇస్తా ఉన్నాడు, కట్టుకుంటా పోతున్నాడు. ఈయన అనుకుంటే కట్టేస్తాను అనుకున్నాడు. చూసేటప్పటికి ఏం లేదు, ఏం లేదు, ఏమరంటే నీకు టకటక రాళ్ళు అందియాలి కదా, అందుబాటులో లేవు, ఆ రాయి ఇచ్చేసానని. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వెళ్ళి మళ్ళీ కట్టాల. అలాగ మనము ఉండకూడదు. సంఘము కట్టబడుతూ ఉండగా బాగా కట్టబడడానికి, మంచిగా కట్టబడడానికి సంఘములో ఉన్న వారందరూ ఏం చేయాలంట? సహకరించేవారు ఉండాలి. ఆటంకపరిచేవారిగా, అడ్డగించేవారిగా, నష్టపరిచేవారిగా, ఏమండి దెబ్బతినిపోయేటట్టుగా చేసేవారిగా మనము ఉండకూడదు. ఎందుకంటే ఇది దేవుని సంఘం. ఇది యేసుక్రీస్తు ప్రభువారి శిరస్సుగా ఆయన శరీరమైన సంఘములో అవయవాలైన మనము, మన ప్రతిక్రియ మనకు శిరస్సు అయిన క్రీస్తుకు మహిమ తేవాలి.
ఆ శరీరానికి నువ్వు ఏదైనా నష్టం కలిగిస్తే ఆ శరీరానికి శిరస్సు అయిన క్రీస్తుకి అది బాధ కలిగి ఫిలో.